దర్శకుడు Rajamouli super star Mahesh Babu combination లో SSMB29 చిత్రం ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఇటీవల పూజా కార్యక్రమాలతో ఈ చిత్రాన్ని లాంచ్ చేశారు. అయితే ఎలాంటి డీటెయిల్స్ రాజమౌళి బయటకు రానియలేదు. ఈ చిత్రం కోసం ప్రియాంక చోప్రా అమెరికా నుంచి హైదరాబాద్కి వచ్చారు. రాజమౌళి సినిమా కోసం ఆమె హైదరాబాద్ వచ్చి లుక్ టెస్ట్ లో పాల్గొన్నారు. ఆ తర్వాత చిలుకూరు బాలాజీ టెంపుల్ ని సందర్శించారు. మొత్తంగా రాజమౌళి మహేష్ చిత్రంలో కదలిక వచ్చింది. తాజాగా రాజమౌళి సోషల్ మీడియాలో చేసిన క్రేజీ పోస్ట్ ఇంటర్నెట్ ని షేక్ చేస్తోంది. సింహం ఫోటోని రాజమౌళి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ కి క్యాప్చర్ అనే కామెంట్ పెట్టారు. ఈ పోస్ట్ లో సింహాన్ని బంధించినట్లుగా చూపించారు. ఈ పోస్ట్ కి సూపర్ స్టార్ mahesh babu ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అనే డైలాగ్ తో రిప్లై ఇవ్వడంతో సోషల్ మీడియా మొత్తం తగలడిపోతోంది. ఇక ప్రియాంక చోప్రా కూడా ఫైనల్లీ అంటూ హాట్ ఎమోజీలో స్పందించింది. మొత్తంగా మహేష్ రాజమౌళి చిత్ర షూటింగ్ ప్రారంభమైంది అనే క్లారిటీ వచ్చేసింది. రాజమౌళి చేసిన పోస్టుపై అనేక ఊహాగానాలు వెలువడుతున్నాయి. వచ్చే 5 ఏళ్ల పాటు మహేష్ బాబుని రాజమౌళి లాక్ చేసేశారు. అందుకే సింహాన్ని బంధించినట్లు పోస్ట్ చేశారని కామెంట్స్ చేస్తున్నారు. కొంతమంది సీజ్ the lion అని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మహేష్ ఇకపై ఫారెన్ టూర్లకు వెళ్లకుండా రాజమౌళి పాస్పోర్ట్ లాగేసుకున్నారని చెబుతున్నారు. mahesh babu రాజమౌళి చిత్రం ఆఫ్రికా అడవుల నేపథ్యంలో తెరకెక్కుతోంది. దీనితో ఈ చిత్ర షూటింగ్ ఆఫ్రికాలో కూడా జరగనుంది. జంతువులకి సంబంధించిన కళ్ళు చెదిరే సన్నివేశాలు ఈ చిత్రంలో ఉంటాయట. ఈ చిత్రానికి గరుడ అనే టైటిల్ కూడా పరిశీలిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. 1000 కోట్ల బడ్జెట్లో ఈ చిత్రం తెరకెక్కుతోంది.